హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే గుత్తి దొండకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. గుత్తి దొండకాయ కూర ఏంటంటే మనం సేమ్ గుత్తి వంకాయలాగే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను దొండకాయలు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను.
మనం
గుత్తి వంకాయ కూర ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా గుత్తి దొండకాయ కూర కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. దొండకాయ కూర అనేది ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే దొండకాయకి కూడా ఫ్యాన్ అయిపోతారండి. ముందుగా అయితే అర కేజీ దొండకాయలు అయితే తీసుకొని ఈ విధంగా ఫోర్ స్లైసెస్లా అయితే మనం వంకాయ ఎలా కట్ చేసుకుంటామో గుత్తి వంకాయ కర్రీకి ఆ విధంగానే మనం దొండకాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం మసాలా కోసం ఒక టీ స్పూన్ ధనియాలు, కొంచెం లవంగాలు, ఒక ఎలాయచి, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా పల్లీలు, అవి కలిపి కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కలిపి డ్రై ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఇందులోనే కొంచెం అల్లం, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి ముక్కలు, ఒక ఉల్లిపాయ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో అయితే అన్నీ వేసుకొని కొంచెం మిక్సీ అయ్యాక one and half teaspoon అయితే కారం వేసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అయితే ఈ మిక్సీలోనే వేసుకొని మొత్తం పేస్ట్ అంతా అయితే ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మనమైతే ఇంకా దొండకాయలో స్టఫ్ చేయడానికైతే మనకి పేస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా దొండకాయల్లో చక్కగా ఈ ముద్దని స్టఫ్ చేసేసుకోవడమే. మనం ఏంటంటే కొంచెం చేసుకునేటప్పుడు అయితే ఇలా స్టఫింగ్ అయితే పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. అందుకనే నేనైతే ఒక హాఫ్ కేజీ దొండకాయలు అయితే తీసుకొని ఈ విధంగా ఈ మనం చేసుకున్న మసాలా పేస్ట్ అంతా దొండకాయలకైతే ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవడమే. చూడండి, మొత్తం అయితే స్టఫ్ చేసేసాను కదా. ఇప్పుడు మనం గుత్తి వంకాయకి ఎలా ముద్ద పెడతామో ఇందులో కూడా సేమ్ అలాగే పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టండి. చూడండి, ఈ విధంగా మంచిగా అయితే మొత్తం స్టఫింగ్ అయితే అయిపోయింది. ఇది అయిపోయాక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి దొండకాయ అనేది ఫ్రై అవ్వాలి కాబట్టి. కొద్దిగా పోపు దినుసులు, కరివేపాకు, ఒక నాలుగు అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. ఇవి బాగా వేగాక మనం స్టఫ్ చేసుకున్న దొండకాయలు అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేసేసుకొని కొంచెం అటు ఇటు కలిపి లో ఫ్లేమ్లో పెట్టి అయితే మూత పెట్టుకుంటే మనకి దొండకాయ అనేది చక్కగా ఫ్రై అవుతుందండి.
దీనిలోంచి స్టఫింగ్ అయితే ఏమాత్రం బయటకు వచ్చేయదు. చూడండి, ఈ విధంగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే ఆయిల్ అయితే ఈ మాత్రం వెయ్యాలన్నమాట. ఎందుకంటే మనకి దొండకాయ అనేది మంచిగా వేగాలి కదా. అంతేనండి, మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఆఫ్టర్ తీసి చూసుకుంటే మనకు చూడండి చక్కగా అయితే దొండకాయ వేగుతుంది. అంతేనండి, సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇలా చేసి పెడితే కనుక దొండకాయ కర్రీ కొందరికి నచ్చదు కదండి. ఈ విధంగా చేస్తే కనుక నచ్చకపోవడం అనేది ఉండదు, చక్కగా అయితే ప్లేట్ ఖాళీ చేసేస్తారు. అంతేనండి, మనకి ఈ దొండకాయ అనేది రెడ్డిష్గా ఫ్రై అయిపోయే వరకు ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకోవడమే. అంతేనండి. చూడండి, నా వీడియో నచ్చితే కిందనైతే లైక్ బటన్ ఉంటుంది, ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. Thank you for watching.